హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ప్లీజ్ అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియో అన్నది కొంచెం మందికి రీచ్ అయితే అవుతుంది. అలానే మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని వీడియోస్ మంచిగా తీయాలని మోటివేషన్ అయితే కలుగుతుందండి. ప్లీజ్ అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మార్నింగ్ లేవగానే మనకు గుర్తొచ్చేది టీ. నాకు టీ టైంకి తాగకపోతే మాత్రం హెడేక్ అయితే వచ్చేస్తుందండి. మార్నింగ్ లేవగానే టీ అయితే పెట్టేసుకోవాలి. మా వారు ఇంకా నేను టీ పెట్టేసి మా వారిని అయితే లేపాను అనమాట. ఇగో టీ అయితే పొయ్యి మీద అయితే పెట్టేశానండి. మార్నింగ్ లేవగానే టీ అండ్ కాఫీ ఏదో ఒకటి అనమాట. నేనైతే కాఫీ అయితే తీసుకోనండి ఎక్కువ, నాకు ఇష్టమైంది టీయే అనమాట. నేను ఎక్కువ టీ అయితే తాగుతాను. ఆ విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది, మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది. టీయే తాగుతానండి. అలా టీ అయితే పెట్టేసుకొని బాల్కనీలోకి అయితే పట్టుకెళ్ళి తాగుతాము. మా వారు నేను బాల్కనీలో కూర్చొని టీ అయితే ఆ వెదర్ ఆస్వాదిస్తూ తాగుతాం అనమాట. అప్పటికే చూసారా మార్నింగ్ మార్నింగ్ చక్కగా భలే ఉంటుంది, మైండ్ పీస్ఫుల్ అవుతుందండి. మనం టీ తాగేటప్పుడే కాసేపు ఆడవాళ్ళకైతే రెస్ట్ అయితే ఉంటుంది. ఆ టీ తాగిన తర్వాత మళ్ళీ మామూలే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటుంది, బాక్సులు టిఫిన్స్ ఇవన్నీ కూడా హడావిడిగా ఉంటుంది. ఆ ఒక్క క్షణమైనా నేను మైండ్ పీస్ఫుల్గా పెట్టుకొని వెదర్ని ఆస్వాదిస్తూ టీ అయితే తాగుతానమాట. ఇక్కడ కాకరకాయ పాదు అయితే వస్తుందండి. ఎందుకు కాకరకాయ పాదు ఇంత బుజ్జిగా వచ్చినా అండి, అది లాస్ట్కి కొంచెం పొడవుగా పాదు అయితే వచ్చేసరికి కింద మొదల నుంచి మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. మొత్తం కింద మొదల నుంచి కుళ్ళిపోయి వాడిపోతుంది. నేను ఇంతకుముందు రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కూడా సేమ్ అలానే పాదు మొత్తం ఫస్ట్ అలా బాగా వస్తుంది అన్నప్పటికీ కింద నుంచి మాడిపోతూ వచ్చిందండి. ఏంటో మనకి ఇవి ఎచ్చబడి లేనట్టుంది. ఒక్క కాకరకాయ మాత్రం వచ్చిందండి. మీకు మొన్న చూపించాను కదా, వీడియోలో కూడా చూపిస్తాను మళ్ళీ చూడండి. ఇలా టీ అయితే తాగేసిన తర్వాత మళ్ళీ గిన్నెలు అవి కొంచెం ఉంటే కొంచెం తోమేసుకుంటున్నాను. అవి తోమేసిన వెంటనే ఓ పక్క అంబలికి అయితే వాటర్ పెట్టేసాను, ఓ పక్క అయితే ఎగ్స్ పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ టీ, పిల్లలకి పాలు, తర్వాత వాళ్ళు బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యేసరికి నేను ఈలోగా ఎగ్స్ అంబలి రెడీగా అయితే ఉంచుతానండి. చూసారు కదా, అంబలి అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్త్కి మంచిదండి ఇది. మార్నింగ్ లేవగానే అంటే నేను పిండి పులబెట్టింది కాదండి, నైట్ పులబెట్టి తాగింది కూడా అది సమ్మర్లో అయితే బాగుంటుందండి. ఇది ఏంటంటే నేను చప్పటి అంబలి మార్నింగ్ లేవగానే అప్పటికప్పుడు కలిపిన పిండి అనమాట. అలా పిండి కలిపేసి అంబలైతే చేస్తాను. గుండెకి చాలా బలం అండి ఇది, ఒక మెడిసిన్ అనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ తాగొచ్చండి ఇలాగా. అయితే అంబలైతే చల్లారిపోయిన తర్వాత నేను పెరుగునైతే మిక్స్ చేసి అంబలి చల్లారాలండి ఫస్ట్. అది చల్లారిన తర్వాత మనం ఈ మజ్జిగ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. చలవ చేస్తుందండి, చాలా మంచిది హెల్త్కి. నేనైతే రెడీ చేసేసానండి ఎగ్ అండ్ అంబలి. ఇలా అయితే తీసుకుంటాం. మార్నింగ్ మాకు రొటీన్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే టీ, అంబలి, ఎగ్, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడం. ఓకేనా? మార్నింగ్ అయితే ఇలా గడిచిందండి. ఆఫ్టర్నూన్కి అయితే వంకాయ టమాటా అయితే వండానండి. బాక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు ఆ రోజు మాత్రం. బాక్స్ ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ అయితే పెట్టలేదు, కొంచెం నీరసంగా ఉండి. ఆఫ్టర్నూన్కి అయితే వంకాయ మామిడికాయ అండి. మా బాబుకి అయితే లంచ్ ప్రిపేర్ చేసేసి మా వారి చేత అయితే పంపించేసాను అనమాట. వంకాయ మామిడికాయ చాలా టేస్ట్గా వచ్చిందండి, నాకు చాలా ఇష్టం వంకాయ మామిడికాయ. మామిడికాయ ఎందులో వేసినా బాగుంటుంది. తర్వాత బాక్స్ అది పంపించిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే నేను బట్టలు అయితే మిషన్లో వేద్దాం కదని చూసేసరికి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. చూసారు కదా, ఫుల్గా మబ్బు మబ్బు గాలి వేసేస్తుంది. కరెక్ట్గా నేను మిషన్లో బట్టలు వేద్దాం అనేసరికి ఎలా అవ్వాలా అని అనుకున్నాను. అప్పటికే మిషన్ అయితే వేసేద్దాం కదని బట్టలు అయితే మిషన్లో వేసేసాను. కాకపోతే ఆన్ చేయలేదు. ఈలోగా గాలి వేస్తుంది ఏంటని చూసేసరికి వర్షం దిగిందనమాట. చూడండి మిషన్లో అయితే ఎన్ని బట్టలు ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి బట్టలు. ఈలోగా చూస్తే క్లైమేట్ ఏమో ఇలా ఉంది. ఎందుకులే కాసేపు ఆగి చూద్దాము, వర్షం ఏమన్నా పడుతుందేమో, మళ్ళీ బట్టలన్నీ ఎండకి ఎండితేనే బట్టలండి, ఎక్కడైనా ఆరబెట్టుకోవడానికి అయితే ఉండదు, స్మెల్ వచ్చేస్తాయి. ఎందుకని ఆలోచించి వర్షం పడుతుందేమో అని వెయిట్ చేశాను అనమాట. అలా చూశాను కానీ అటు సైడ్ బాల్కనీలో మబ్బు అలా ఉంది, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ బాల్కనీలో చూపిస్తున్నాను మీకు, ఎంట్రన్స్ బాల్కనీలో ఇక్కడైతే ఇలా ఉంది. ఇటు సైడ్ మబ్బు మెయిన్ ఎంట్రన్స్ బాల్కనీ వైపు మబ్బు కానీ ఫుల్గా ఉంటే మాత్రం మాకు తప్పకుండా వర్షం అయితే పడుతుందండి. ఇటువైపు మబ్బు తక్కువగానే ఉంది, అందుకనే చూశాను అసలు వర్షం పడుతుందా లేదా అని. గాలి చూసారా, అప్పటికే చాలా గాలి వేస్తుందండి. నెక్స్ట్ ఈ మొక్క పేరేంటో నాకు ఇప్పటికీ తెలియదండి, కానీ పువ్వులు పూస్తే మంచి స్మెల్ వస్తున్నాయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను మొక్క తీసుకున్నప్పుడు దానికి పువ్వులు ఉన్నాయి కానీ కాకపోతే నాకు తెలియదు కదా, కరివేపాకు చెట్టు ఏమో అనుకున్నాను నేను. చూస్తే అది కరివేపాకు చెట్టు కాదండి అని చెప్పారనమాట. స్మెల్ బాగుంటుంది, పువ్వులు అవి విడిచేటప్పుడు బాగుంటాయి అన్నారని తీసుకున్నాను. అలానే మన మందార చెట్టుకి పువ్వు అయితే వచ్చింది, కానీ కొయ్యలేదు, చెట్టుకైతే ఉంచేసాను అందంగా ఉంటుందని. చూసారు కదా కాకరపాద అండి. కాకరపాద అయితే ఫస్ట్ పైన అయితే ఇగోండి అలా బాగానే ఉంది, కానీ మొదలు వచ్చేసరికి మొత్తం వడిలిపోయి కుళ్ళిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా అయిపోయినట్టే, ఇంకా పాదు పని అయిపోయింది. ఒక్క కాయ అయితే మాత్రం వచ్చింది. చాలా పువ్వులు ఉండేవండి, మొత్తం కూడా మాడిపోయినాయి అవి. చూడండి మందార పువ్వు చాలా ముద్దుగా ఉంది, కానీ కొయ్యలేదండి, నేను చెట్టుకే ఉంచేసుకున్నాను.
గాలి అయితే చాలా బాగా వేస్తుందండి, ఫుల్గా గాలి అయితే వేస్తుంది. నేను అనుకున్నాను ఎలాగో వర్షం బాగా పడుతుంది అనుకున్నాను. మా వారు అన్నారు ఇంకే వర్షం పడదు కానీ నీ పని నువ్వు చేసేసుకో, ఇంకా మిషన్లో బట్టలు వేసేసుకో, నాకు కొంచెం టీ పెట్టి ఇచ్చేసే అన్నారండి. ఆఫ్టర్నూన్ అండి ఇది, 3 గంటలకు అనమాట. టీ పెట్టేసి ఇచ్చేసి అన్నారు. ఆయన బయటకు వెళ్తున్నారు కదా, నేను టీ అయితే ఇచ్చేసి నా పని నేను చేసుకుంటున్నాను, ఇంకెలాగో వర్షం రాదని చెప్పి నేనైతే మిషన్ ఆన్ చేసేసానండి. బట్టలు కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. ఓకేనా, మీరు మర్చిపోకండి ప్లీజ్, ఒక్క వీడియోకి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా, అది ఈరోజు వీడియో. అంటే నిన్న తీసానండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఇది. నేను ఈరోజు కానీ రేపు కానీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంట్లో దిగుతున్నారనమాట గృహప్రవేశం. వీడియో కూడా నేను తీసి అప్లోడ్ చేస్తాను మీకు. ఓకేనా, చూసారు కదా, ఏ వర్షము రాలేదండి. అప్పటికే చాలామంది చక్కగా బట్టలు అయితే ఆరిపోయి, నేను తొందరగా ఉతికేసుకుంటే నాకు శుభ్రంగా ఆరిపోను అనమాట, బట్టలు ఉతకలేదు. ఇగోండి టీ అయితే రెడీ అయిపోయింది. మా వారికి నాకు టీ అయితే పెట్టేసుకున్నాం. ఓకే మరి బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.